డ్యాన్స్ వేస్తున్నాడు వాడు.
సంక్రాంతి హడావిడి.
సంక్రాంతి హడావిడి మా వాళ్ళు ఫోటోషూట్. ఈయనే మా కెమెరామ్యాన్,
ఎదరకురా, ఒక్క అడుగు ఎదరకురా. ఇప్పుడు చెయ్యి.
ఈయన బుల్లెట్ ఓనర్, ఈయన
మధ్యలో ఫ్రేమ్లోకి రాకరా.
ఈయన మోడల్, ఈయన మోడల్ బోల్తే
కొత్త గడ్డం వచ్చింటే బాగుంది మోడల్.
ఈయన కూడా మోడలే అండి. మోడల్ గారు కొంచెం చెప్పండి మీ గురించి ఏమన్నా. మోడల్స్.
వద్దురా.
మా వాడు బండి పెద్దది అయిపోయింది, మనిషినేమో పర్సనాలిటీ చిన్నది అయిపోయింది.
బండి కట్టి నిమ్మకాయలా ఉన్నావు సన్నీగా చాలా దీపోయి చూసుకో.
ఇవాళ నిమ్మకాయలు ఇడికి నిమ్మకాయలు దిష్టి తీసుకోవాలి.
సో ఏం పోస్ట్ ఎన్నిసార్లు పెడతావు?
మరి రాలేదు, అది సరిగ్గా రాలా.
అందుగా
పల్సర్ అయితే బాగుంటుంది.
మేము వెలువెల్లి రోడ్డుకి వచ్చాం.
ఆటోలో వచ్చేస్తా.
లొకేషన్ మాత్రం సూపర్ ఉంది ఇక్కడ. పొలాలు. రే మా మూర్తి బాబుని కొన్ని రెండు ఫోటోలు తీయండిరా. తీరా అప్పుడు తీరా. ఒరే ఇక్కడ తీరా, ఇక్కడ తీరా, లొకేషన్ బాగుంది తీరా తీరా.
పల్స ఎందుకు అనిపించిపోద్ది అవ్వట్లేదు. పల్సర్ నువ్వు తీగర ఈడే మా దిగుతారా?
తీయాలి కదరా సార్. రే బుల్లెట్ వాండర్ని తీయండిరా ఫోటోలా.
ఏంటి
బుల్లెట్ మధ్య రోడ్డు మధ్యలో లవడ చివరికి అయిపోయి
ఇందులో పెట్టు బండి.
అరే కారులో ఇబ్బంది కదరా.
మోడల్
రన్నింగ్ కదరా.
మోడల్ బోల్తే
అవి ఎదరికి వెళ్దామా?
ఇంకెదరం ఇంకా ఉంటే
మోడల్ బోల్తే.
అవును, ఇది రన్నింగ్ కదా.
ఇంకా కొంచెం ఎదరికి వెళ్దామా? ఓకే రెడీ, నెక్స్ట్ ప్లీజ్. బాబు రావాలమ్మా. నెమ్మదిగా తోలు నువ్వు. ఆడు రావాలి కదా, ఆడు బండి
Okay okay, sorry sorry sorry.
ఫ్రేమ్లో పడాలి కదా, ఫ్రేమ్లోనే దగ్గరికి రావాలి మూర్తి.
ఏదో బాగున్నట్టుందంట్రా. రావా
ఏ మూర్తి హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా మూర్తి.
లైట్ ఎంత చూడా?
బండిలా చూడు, ఆడు వెనక్కి వెళ్ళిపోయాడు. డ్యాన్స్ వేస్తున్నావు వాడు. టడరన్ టడరన్. ఏ dude, how D dude?
video పెట్టగా.
Murthy నిన్ను ఫేమస్ చేయాలరా ఎలాగైనా నా యూట్యూబ్.
ఊళ్ళకి అసలు అవుతులేదు ఫోటోగ్రఫీ. ఈడేమో అన్నయ్య, ఈడేమో తమ్ముడు. ఈడికి సోకులు ఎక్కువ ఈడికి. ఎరా బొత్తిగా బోరు కొడతలేదంటారు నీకు, అన్ని ఫోటోలు తీస్తున్నావా?
తాళం కట్టి
బోరు కొడతలేదు అసలు ఫోటోలకి. ఇలాగ ఏరే ఎక్కడికి వెళ్ళిపోతున్నారన్నా? బండి వేసినా బండి వచ్చా? ముత్తి బండి వచ్చా? బండి లేపుతావా
ఈ బండి లేపుతాడంటాడు.
ఎదర సీటు మీద కూర్చో.
బాబోయ్? వద్దమ్మోయ్ నా బండి బాబోయ్, ఒకటి అమ్ముందమ్మోయ్, లేపుతారంట అమ్మోయ్. మూర్తి మూర్తి స్టార్. అరే ఎక్కడికి వెళ్ళిపోతున్నావురా? ఏదే ఆయన గుద్దేస్తావండి. ఏం చేస్తున్నాడు అసలు? అర్థం పర్థం లేకుండా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది ఫోటో షూటింగ్. ఇప్పుడు అయితే ఇంటికి వెళ్ళిపోతాం.
మూర్తి హాయ్ చెప్పరా. రే.
అయిపోయింది బాబు.